Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యం చూసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. సముద్రంలో తుఫాను చెలరేగుతున్నప్పుడు ఓడ నడిపించే నావికుడు తుఫాను ఎంత కష్టమైనా తన ఓడను తుఫానును ఎదుర్కోవడానికి ముందుకే నడిపిస్తాడు, కానీ ఎటువంటి పరిస్థితులు కూడా ప్రక్కకు నడపడు. ఎందుకంటే ఆ ఓడను ప్రమాదం నుండి తప్పించడానికి అతను కుడివైపుకైనా ఎడమవైపుకైనా తన ఓడను నడిపించినట్లయితే ఆ ఎత్తైనటువంటి అలలు ఆ ఓడను కూల్చేస్తాయి. అలా కాకుండా ఓడను వెనుకకు మళ్ళిస్తే ఆ గాలి వాటానికి ఓడ కొట్టుకొని పోతుంది. కాబట్టి తుఫాను ఎంత కష్టమైనా తన ఓడతో తుఫానును ఎదుర్కోవడం, పోరాడడానికే ఆ నావికుడు ఇష్టపడతాడు. అదే అతనికి శ్రేయస్కరం, అదే అతనికి క్షేమకరం. ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితం అనేటువంటి నావ తుఫాను లాంటి అలల చేత ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అపనిందలు కావచ్చు, అపహాస్యపు మాటలు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, అపజయాలు కావచ్చు, ఇలాంటి సుడిగుండాలలో చిక్కుకుందా? నీ కుటుంబం, నీ సంఘం, నీ పరిచర్య, నీ ఉద్యోగం, నీ ఆస్తి, నీ వ్యాపారం అలల చేత అటు ఇటు కొట్టబడుతుందా? శోధనలకు, పరిస్థితులకు, ఇబ్బందులకు ఎదుర్కోలేక నీ విశ్వాసము చాలక పరిస్థితులకు రాజీ పడిపోవాలనుకుంటున్నావా? నీ ఆత్మీయ పోరాటాన్ని గాలికి వదిలి నీ ఆత్మీయ యాత్రను అర్ధాంతరంగా ముగించి తిరిగి వెనక్కి వెళ్ళిపోదామని తలుస్తున్నావా? నేను ఈ సేవ చేయలేను, ఈ సంసారం చేయలేను, ఈ పరిచర్య చేయలేను, నేను జయించలేను, ఈ ఆత్మీయ జీవితంలో నేను ఇక ముందుకు సాగలేను, నా వల్ల కాదు అని నీలో నీవే నిట్టూర్పు విడుస్తూ పరిస్థితులకు కృంగిపోతున్నావా? ఏదైతే ఏదైతుందిలే అని చెప్పి నిరుత్సాహపడిపోతున్నావా? అట్లయితే మరి ఇంతవరకు నువ్వు కార్చిన కన్నీరు, నువ్వు కలిగినటువంటి విశ్వాసము, నువ్వు ఉన్నటువంటి ఉపవాసాలు, నువ్వు పడినటువంటి ప్రయాస, దేవుని సన్నిధిలో నువ్వు ఇంతవరకు జీవించినటువంటి ఆత్మీయ జీవితం, ఆత్మీయ నడక, కలిగినటువంటి గొప్ప సాక్ష్యం, ఇవన్నీ ఏమైపోవాలి? లేదు లేదు దేవుని బిడ్డ, నువ్వు అట్లా ఆత్మీయ జీవితంలో వెనుకంజ వేయడానికి వీల్లేదు. నీ విశ్వాసాన్ని నువ్వు కోల్పోవడానికి వీలు లేదు. దిక్కులేని స్థితిలో ఉన్నటువంటి నిన్ను దేవుడు తన రక్తంతో నిన్ను కొనుక్కొని, నిన్ను కడిగి శుద్ధీకరించి తన దరికి చేర్చుకున్నటువంటి దేవుడు నిన్ను అర్ధాంతరంగా నడి సముద్రంలో, సమస్యనే సుడిగుండంలో దేవుడు నిన్ను ఎట్లా నట్ట నడి సముద్రంలో అలా మునిగిపోనిస్తాడు అనుకుంటున్నావు?
నువ్వు విచారముతో కృంగిపోతూ, దిగులుతో నలిగిపోతూ ఉంటే ఆయన చూస్తూ మౌనంగా ఎట్లా ఉంటాడనుకుంటున్నావు? దయచేసి దేవుడు నీకు చేసినటువంటి వాగ్దానాలను జ్ఞాపకం చేసుకో. ఆయన నిన్ను పిలిచినటువంటి పిలుపును ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఒకసారి యేసుప్రభు వారి శిష్యులు సముద్రంలో ప్రయాణిస్తున్నప్పుడు హఠాత్తుగా సముద్రము చెలరేగింది. అలలు పై పైకి ఎగిసి పడుతున్నాయి. నట్ట నడి సముద్రంలో భీకర తుఫానులో వారు చిక్కుకొని ప్రాణాపాయ స్థితిలో వారు అల్లాడిపోతున్నారు. యేసయ్య వారిని దిక్కుమాలిన వారిగా విడిచిపెట్టాడా? ఆ సముద్రంలో వారిని అలా నాశనం కానిచ్చాడా? లేదండి. హఠాత్తుగా ఆయన తన శిష్యుల దగ్గరికి ఆశ్చర్య రీతిగా సముద్రము మీద నీళ్లపై నడుచుకుంటూ వారి దగ్గరకు చేరి అలలను, గాలి తుఫానును గద్దించి వారిని సురక్షితముగా అద్దరికి చేర్చినటువంటి ప్రేమగల దేవుడు మన దేవుడు. నీ చుట్టూ ఉన్నటువంటి భయంకరమైనటువంటి శోధనలు, సమస్యలను, ఇబ్బందులను, ఆర్థిక అవసరతలను ఏదైనా సరే తుఫానులాగా, అలల్లాగా నీ జీవితంలో చెలరేగుతున్నప్పుడు వాటన్నిటిని కూడా అణిచివేసి వాటిని గద్దించి నిన్ను సురక్షితంగా దరికి చేర్చగల దేవుడు మన దేవుడు. ఎప్పుడు కూడా అలసిపోవద్దు, నిరాశపడవద్దు. నీ ప్రయాసను, నీ పోరాటాన్ని, నీ బాధలను ఆయన చేతులకు అప్పగించుకో. ఆయన నీ నావలో ప్రవేశిస్తే బహుభీకరమైన పోరాటాలు కూడా నెమ్మదిగా ప్రశాంతంగా ఉండగలవు. విశ్వాసం కోల్పోవద్దు. నీ ప్రయాసను, నీ పోరాటాన్ని ఆయన చేతులకు అప్పగించుకో. ప్రియమైన దేవుని బిడ్డ, నీకున్న పరిస్థితులలో బెదిరిపోకుండా, కృంగిపోకుండా, వెనుకంజ వేయకుండా ఈ ఆత్మీయాత్రలో ముందుగే సాగిపోవడానికి ప్రభు నీకు కృప చూపునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు ప్రభువా. సముద్రంలో తుఫానులాగా ఈ జీవిత యాత్రలో శోధనలు, ఇబ్బందులు, కష్టాలు, శ్రమలు అనే తుఫాను అలల తాకిడికి అటు ఇటు కొట్టుకొని పోకుండా, కృంగిపోకుండా, వెనుకంజ వేయకుండా, చెదిరిపోకుండా, బెదిరిపోకుండా నీపై విశ్వాసముతో ముందుకే దూసుకుని పోవడానికి సహాయం చేయనాయన. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీ సహాయం అందించండి దేవా. ఎంతమంది సమస్యలనే సుడిగుండాలో చిక్కుకున్నారో, ఎంతమంది వేదనతో రోగాలతో అల్లాడిపోతున్నారో వారిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చండి తండ్రి. మీ శిష్యులు నడి సముద్రంలో భీకర తుఫానులో చిక్కుకొని ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు నీళ్లపై నడిచి వచ్చి వారిని రక్షించిన దేవా, అలాగే మమ్మల్ని కరుణించండి తండ్రి. నీ వైపుకు మా చేతులు చాపినాం నాయన, దయతో పట్టుకోండి. మా నావలో మీరు అడుగు పెడితే చాలు తండ్రి, మా చుట్టూ ఉన్న భయంకరమైన వాతావరణం ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోతుంది. మా కుటుంబాల్లో, మా జీవితాల్లో మీరు అడుగు పెట్టండి తండ్రి. శోధనలు పరీక్షగా మా జీవితాల్లోకి వచ్చినప్పుడు విశ్వాసంలో స్థిరముగా నిలబడి వాటిని ఎదుర్కొనే కృపను దయచేయండి. జయించుటకు మీ సహాయం మాకు దయచేయమని సర్వశక్తిగల క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా వాక్యాన్ని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరతలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షించబడిన వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభు వారికి మీ హృదయం ఇవ్వండి. నశించి దానిని వెదకి రక్షించుటకు యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు. ఆయన కలువరి శిలువలో కార్చిన రక్తధారల చేత కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవానికి నిన్ను వారసునిగా చేయాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. దేవుడిచ్చేటువంటి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.